గారు చెప్పినారు. ఆ రోజున ఆరు మంది చచ్చిపోతే ఆయన వెంటనే రాజకీయం చేయటానికి ముందుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు హై వాళ్ళు తీసుకొని వచ్చింది గలీజ్ పని, వెంటనే మానేయండి అని అంటే దాన్ని కరదీపిగా తీసుకొని పతాక స్థాయిలో వెంటనే మేము అమలు పరుస్తాం రెండు రోజులు అనేదానికి మళ్ళీ సాంప్రదాయాల సృష్టి ఒకటి కృత్రిమంగా తయారు చేసేటువంటి వంట కార్యక్రమం చేసి ఇరవై ఆరు మంది పీఠాధిపతుల యొక్క ఆలోచన తప్పని మీరు చెప్తారా? ఆనాటి ఆగమ సలహా మండలి చేసినటువంటి నిర్ణయం నేరమని చెప్తారా? ఆ దాదాపు పది లక్షల మందికి అవకాశం సామాన్య భక్తులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పని చెప్తారా? బిఆర్ నాయుడు గారు, వైకుంఠ ద్వార దర్శనం మీ ఒక్కరికేనా? మీకు మీ పాలక మండలి సభ్యులకేనా? మీరు ఊడిగం చేసేటువంటి ఆ రియల్ ఎస్టేట్ ఓనర్లు వాళ్లకేనా? సామాన్య భక్తులకు వద్దా? సామాన్య భక్తులకు ఉండాలా అన్నటువంటి మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పిదం ఎలా అవుతుంది? దాన్ని అమలు పరచాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదినని మరొక మారు గుర్తు చేస్తున్నా.
అంటే పది రోజులు కొనసాగించే స్వాగతిస్తామంటున్నారు. రెండు రోజులు అంటే ఏం చేస్తారు?
తప్పని చెప్తూ
అంటే చెప్తున్నారు అంటే అంటే పది రోజులు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే.
తప్పనే చెప్తున్నాను కదా. పది రోజులు అన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినప్పుడు అది సర్వామోదంగా భాసిల్లింది. అదేదో మా పాలక మండలిలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత నిర్ణయంగా కాదని దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పీఠాది మఠాధిపతులందరూ వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు సంతకాలు చేసి ఇచ్చినటువంటి అభిప్రాయాలను తీసుకొని వైఖానస ఆగమ సలహా మండలి ఇచ్చినటువంటి తీర్పు మేరకు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు రెండు రోజులే నిర్ణయం తీసుకుంటే మీకంటే భ్రష్టాచారులు మరొకరు ఉండరు అన్నటువంటి విషయాన్ని ఎండగట్టక తప్పదు. కలగకుండా మీరు కార్యక్రమాలు చేయాలి తప్ప ఈ రకంగా వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని రెండు రోజులకే కుదించాలన్నటువంటి ఈ కుటిల ప్రయత్నాన్ని మానుకొమ్మని బిఆర్ నాయుడు గారికి సూచన చేస్తున్నా. మొత్తం దీని మీద మీరు తీసుకోబోయే నిర్ణయం పది రోజులది రెండు రోజులకు మారితే నూట పది కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను వాళ్ళ గుండెల్లో కత్తులతో పొడిచినంత బాధ కలిగించేటువంటి విషయమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. వెంటనే మీ ప్రయత్నాన్ని మానుకొమ్మని, ఈ పది రోజుల పాటు దానికి అవకాశం కల్పిస్తే మాతో సహా అందరము దీన్ని స్వాగతిస్తాం, మిమ్మల్ని అభినందిస్తామని కూడా తెలియజేస్తున్నా. అంటే ఏంటి?
తిరుమలలో ద్రావిడ సాంప్రదాయం నాలాయిర ప్రబంధం అంటే పద్దెనిమిది మంది పన్నెండు మంది ఆళ్వారులు వాళ్ళు స్వామివారిని ఎనలేని రీతిలో కీర్తించినటువంటి ఆ కీర్తనలే నాలాయిర దివ్య ప్రబంధంగా తమిళ వేదంగా భాసిల్లుతున్నది. అది ఉత్సవ సమయాలలో, మరీ ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయాలలో పెద్దజీయర్ మఠం వాళ్ళ ఆచానుసారం నిరంతరము కొనసాగేటువంటి ప్రక్రియ మన గుడిలో. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఆ రోజులలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆండాళ్ వారు రచించినటువంటి ప్రబంధ పఠనమే నెల రోజుల పాటు నిరంతరం కొనసాగుతుంది. ఆ నెల రోజుల పాటు స్వామివారికి సుప్రభాత సేవ కూడా ఉండకుండా ఉంటుంది. ఇది వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఆచారం. కనుక ద్రావిడ సమా సాంప్రదాయాన్ని మన ఆలయంలో కొనసాగించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక వితండ వాదనని ఈ బిఆర్ నాయుడు గారు తీసుకురావటం అన్నది తీవ్ర ఆక్షేపణ కలిగించేటువంటి విషయం. శ్రీరంగంతో మొదలుకొని పరమపదం వరకు వైష్ణవులందరూ కూడా భక్తితో పూజించేటువంటి దివ్య దేశాలలో వెంకటేశ్వర స్వామి ఆలయం రెండవది అన్నటువంటి విషయాన్ని తెలు తెలుపుతూ స్వామివారికి అంటే వైష్ణ శ్రీ మహావిష్ణువుకు మానవ కాల ప్రకారం కాకుండా దైవమాన కాల ప్రకారం వైకు ఏకాదశి పర్వం పది రోజులు ఉంటుందని, ఆ స్వామికి నలభై నిమిషాలే మనకు పది రోజులు అవుతుందని, ఇవన్నీ కూడా మనం మాట్లాడి నిర్ణయాలు తీసుకున్నటువంటివి కాదు, సాంప్రదాయ ప్రసిద్ధులు చెప్పినటువంటి సూచనలు ఇవన్నీ కూడా. కనుక పది రోజులు వైకుంఠ ఏకాదశి పర్వదినాలుగా భావించి ఆ పది రోజుల పాటు వైకుంఠ ద్వారాన్ని తెరవటం అత్యంత మంచిది అన్నటువంటి వాళ్ల సూచనలతో ఆనాడు పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయం చేతగాక చేష్టలుడిగి చేతులెత్తేసి మీలో మీరు కొట్లాడుకొని ఎట్లా మీ పైరవీకారులకు అందరికీ కూడా దర్శన టికెట్లు ఇప్పించాలన్న దాంట్లో తలమునకలైపోయి పోయిన సంవత్సరం జరిగినటువంటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఈ బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరు మంది భక్తులు చనిపోవటము, అరవై మంది గాయాలవ్వటము మీ అడ్మినిస్ట్రేటివ్ లోపం. అది సాంప్రదాయాలకు తూట్లు పడవటం కాదు. మీ అడ్మినిస్ట్రేటివ్ లోపాన్ని ఈ రోజున సాంప్రదాయాన్ని ధ్వంసం చేయటానికి, ఈ సాంప్రదాయం ఏదో కొత్తగా మనకు వచ్చింది కూడా కాదు. పూర్వకాలాన వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో కూడా పది రోజుల పాటు వైకుంఠ దర్శనాలు ఉండినవి అన్నటువంటి విషయాలు కూడా తెలుస్తున్నది. గారు చెప్పినారు ఆ రోజున ఆరు మంది చచ్చిపోతే ఆయన వెంటనే రాజకీయం చేయటానికి ముందుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏయ్ వాళ్ళు తీసుకొని వచ్చింది గలీజ్ పని, వెంటనే మానేయండి అని అంటే దాన్ని కరదీపిగా తీసుకొని పతాక స్థాయిలో వెంటనే మేము అమలు పరుస్తాం రెండు రోజులు అనేదానికి మళ్ళీ సాంప్రదాయాల సృష్టి ఒకటి కృత్రిమంగా తయారు చేసేటువంటి వంట కార్యక్రమం చేసి ఇరవై ఆరు మంది పీఠాధిపతుల యొక్క ఆలోచన తప్పని మీరు చెప్తారా? ఆనాటి ఆగమ సలహా మండలి చేసినటువంటి నిర్ణయం నేరమని చెప్తారా? ఆ దాదాపు పది లక్షల మందికి అవకాశం, సామాన్య భక్తులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పని చెప్తారా? బిఆర్ నాయుడు గారు, వైకుంఠ ద్వార దర్శనం మీ ఒక్కరికేనా? మీకు మీ పాలక మండలి సభ్యులకేనా? మీరు ఊడిగం చేసేటువంటి ఆ రియల్ ఎస్టేట్ ఓనర్లు వాళ్లకేనా? సామాన్య భక్తులకు వద్దా? సామాన్య భక్తులకు ఉండాలా అన్నటువంటి మేము తీసుకున్నటువంటి నిర్ణయం తప్పిదం ఎలా అవుతుంది? దాన్ని అమలు పరచాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదినని మరొక మారు గుర్తు చేస్తున్నా.
అంటే పది రోజులు కొనసాగించే స్వాగతిస్తామంటున్నారు. రెండు రోజులు అంటే ఏం చేస్తారు?
తప్పని చెప్తూ
ఇప్పుడు చెప్తున్నారు అంటే అంటే పది రోజులు అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే.
తప్పనే చెప్తున్నాను కదా. పది రోజులు అన్నటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినప్పుడు అది సర్వామోదంగా భాసిల్లింది. అదేదో మా పాలక మండలిలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత నిర్ణయంగా కాదని దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పీఠాది మఠాధిపతులందరూ వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు సంతకాలు చేసి ఇచ్చినటువంటి అభిప్రాయాలను తీసుకొని వైఖానస ఆగమ సలహా మండలి ఇచ్చినటువంటి తీర్పు మేరకు తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా మీరు రెండు రోజులే నిర్ణయం తీసుకుంటే మీకంటే భ్రష్టాచారులు మరొకరు ఉండరు అన్నటువంటి విషయాన్ని ఎండగట్టక తప్పదు.